హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. బైబిల్లో ఉన్నది ఉన్నట్లుగానే చెప్తా ఉన్నాను, నా సొంత వచనాలు చెప్పడం లేదు. దయచేసి ఈ వీడియోస్ని ప్రతి ఒక్కరికి పంపించండి. ఎందుకంటే ఈ బైబిల్లో ఉన్న దరిద్రం అంతా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ప్రతిరోజు పెడతా ఉన్నాను. చూడండి, ఈరోజు నహూము మూడో అధ్యాయము ఐదో వచనము. నీవు చేసిన అధిక జారత్వమును బట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు ఇదే, నేను నీకు విరోధిగా ఉన్నాను. నీ చెంగులు నీ మొహం మీద కెత్తి జనమునకు నీ మానమును రాజ్యముకు నీ అవమానమును నేను బయలుపరుస్తాను అనేసి అంటున్నాడు. దేవుడు అనేవాడు, ఒక అమ్మాయి తప్పు చేసింది, ఇక్కడ క్లియర్గా మీకు కూడా తెలిసి ఉంటుంది. ఒక అమ్మాయి తప్పు చేసింది. తప్పు చేస్తే ఏదో ఒక నాలుగు కొరడా దెబ్బలు కొట్టడము, ఏదో ఒక శిక్ష అంటే తిట్టడము, కొంచెం బుద్ధి మాటలు చెప్పడము, ఏదో ఒకటి చేసి అమ్మాయిని మానిపించేదానికి చూడాలి. దేవుడు అనేవాడు ఇక్కడ చూడండి ఏం చేస్తా ఉన్నాడు? నువ్వు అధిక జారత్వం చేస్తా ఉన్నావు, ప్రజలందరికీ అంటే రాజ్యముకు నీ అవమానమును నేను బయలుపరుస్తాను అనేసి అంటా ఉన్నాడు. అందరికీ నీ లంగా పైకి లేపి లోపలున్న నీ పువ్వును చూపిస్తాను అనేసి అంటా ఉన్నాడండి. దేవుడు అనేవాడు ఎవడైనా ఇలా చేస్తాడా? ఇప్పుడు చూడండి, మన హిందువు క్రిస్టియన్స్లో ఉన్నవాడు ఎలా మాట్లాడతారు మీరు ఒకసారి వినండి.
ఉమ్,
నీ చెంగులు నీ ముఖము మీదికెత్తి జనములకు నీ మానమును రాజ్యములకు నీ అవమానమును నేను బయలుపరతును.
ఉమ్, ఉమ్. శభాష్. ఏంటి సార్ అర్థం ఏంటండి?
ఓకే,
చాలు చాలు, అది ఒక్కటే చాలు.
అయ్యో, చ- ఇది ఒక్కటి చాలా.
ఇలానే ఉంటుంది, ఓకేనా?
ఓకే ఓకే
నీకు ఈరోజు నీ చెంగులు అంటే నీ యొక్క అంచులు, అంచులు చెవికి అంచులు, చెంగులు అంటే అంచులు అన్నమాట.
ఓకే.
నీ అంచులు అండి.
పంచులు మీన్స్ అంటే ఆ, ఓకే చెప్పండి.
ఇప్పుడు పంచు ఉంది, పంచు కంచు ఏముంటది? కింద ఉంటది.
Okay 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 idea idea వచ్చింది.
చీర కంచు ఏముంటది? కింద ఉంటది. లంగా కంచు, స్కర్ట్ ఉంది అనుకోండి, వాళ్ళు స్కర్ట్ వేసుకుంటారు ఫారిన్ వాళ్ళు, వాళ్ళు స్కర్ట్ అంటారు. అంచులు అంటే కింద ఉన్నది అనమాట.
ఓకే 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 అంత ఐడియా ఐడియా అర్థమైంది సార్.
చీర చెంగు అంచులు అంటారు కదండి, చెంగు అంచులు అంటే ఆ ఆ చెంగులు నీ ముఖం మీదకి ఎత్తి. ఇప్పుడు మీరు పంచ కట్టుకున్నారు సార్, మీ పంచ అంచులు నీ ముఖం మీదకి ఎత్తుతానంటే ఏం కనపడుద్ది సార్?
ఉమ్, ఉమ్.
కింద మానం కనపడుద్ది.
అవును సార్, ప్రైవేట్ ప్లే ప్రైవేట్ పార్ట్స్. అవును.
మానము అట్లా అనద్దు సార్, మానం ఇక్కడ మనం ఉన్నదే చదవాలి తప్పితే కల్పించి చెప్పకూడదు మనం.
ఉమ్. నేనేమన్నాను, ప్రైవేట్ పార్ట్స్ కనపడతాయి సార్.
ఆ మానము, మానం అంటే ఏం సార్? ఆడదానికి మానం పోయిందంటే ఏం సార్ దాని అర్థం?
ఆ,
శీలం అంటే ఏంటి?
ఉమ్, సార్ ఐడియా ఉంది సార్, చెప్పండి.
ఆ, ఒక స్త్రీ వ్యభిచారం చేసింది, కొరడాలతో కొట్టు, చంపే, లేకపోతే ఇంకా ఏదో శిక్షలై లంగాలు లేపి అందరికీ ఆమె ప్రైవేట్ పార్ట్ చూపిస్తారు.
ఆ.
దేవుడు అనేవాడు అలా చేయొచ్చా అనేది మా అబ్జెక్షన్ అండి.
అయ్యో.
నేను చెప్పింది ఒక క్రిస్టియన్ అతను, మన హిందూ అతను మాట్లాడింది మీరు విన్నారు కదా. ఈ రెండింటికి క్లారిటీ, దానికి దీనికి తేడా చూసుకోండి, మీకే క్లారిటీ వచ్చేస్తుంది నేనేమన్నా తప్పు చెప్పినానా లేదా అనే ఉద్దేశంతో. రేపు ఒక వీడియో పెడతాను, ఖచ్చితంగా మీరు అందరూ చూడండి. మన హిందువుల్ని ఎలా మత మార్పిడి చేస్తారో ఖచ్చితంగా రేపు వీడియోలో చూడండి. నమస్కారం అండి. రేపు ఇంకొక టాపిక్తో కలుసుకుందాం.